తిరుపతి డిప్యూటీ మేయర్ ఎంపికకు ముహూర్తం ఖరారైంది. దీంతో కూటమి నేతలు చాప కింద నీరులా పావులు కదుపుతున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన పరాభవం నుంచి బయటపడాలని చూస్తోంది వైసీపీ. క్యాంప్ రాజకీయాలు మొదలయ్యాయి.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా గల అన్ని నగరపాలక సంస్థల్లో ఇద్దరు డిప్యూటీ మేయర్లను నియమించే పద్ధతికి శ్రీకారం చుట్టింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు డిప్యూటీ మేయర్లుగా వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డితో పాటు ముద్రా నారాయణ నియమితులయ్యారు. పేరుకే మేయర్, మొత్తం పెత్తనం అభినయ్ రెడ్డిదే అన్నట్టు నడిచింది. మాస్టర్ ప్లాన్, రహదారులు, డబుల్ డెక్కర్ బస్సు వంటి విషయాల్లో అభినయ్ రెడ్డి వివాదాల్లో చిక్కుకున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు అభినయ్ రెడ్డి. దీనికోసం డిప్యూటీ మేయర్తో పాటు కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. కానీ ఎన్నికల్లో ఓడిపోవడంతో సైలెంట్ అయిపోయారు అభినయ్ రెడ్డి. ఖాళీగా ఉన్న డిప్యూటీ మేయర్ పదవికి సోమవారం ఎన్నిక జరగనుంది. దీంతో తమ అభ్యర్థి గెలుస్తాడనే ధీమాతో ఉంది వైసీపీ. కానీ ఆ పదవిని దక్కించుకోవడానికి కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డిని వ్యతిరేకించి వైసీపీ నుంచి బయటకొచ్చిన వారితో సంప్రదింపులు జరుగుతున్నాయి. తిరుపతి నగరపాలక సంస్థలో మొత్తం 50 కార్పొరేటర్ స్థానాలున్నాయి. గత కార్పొరేషన్ ఎన్నికల్లో 48 స్థానాల్లో వైసీపీ గెలిచింది. టీడీపీ ఒక్క సీటును దక్కించుకుంది. కోర్టు కేసు కారణంగా ఒక స్థానం ఖాళీగా ఉంది. అయితే ఒక కార్పొరేటర్ చనిపోగా అభినయ్ రెడ్డి రాజీనామాతో మొత్తం 3 సీట్లు ఖాళీగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంతమంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. తరువాత డిప్యూటీ మేయర్ ముద్రా నారాయణ సహా 11 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరడానికి సిద్ధమయ్యారు. అయితే టీడీపీ కార్యకర్తల నుంచి వ్యతిరేకత రావడంతో చేరిక ఆగింది. అయితే భూమన కరుణాకర్ రెడ్డితో విభేదాల వల్ల బయటకొచ్చిన కార్పొరేటర్లంతా వైసీపీకి దూరంగానే ఉంటున్నారు. ఎలా చూసుకున్నా ఎక్స్ అఫీషియో సభ్యులైన ఎమ్మెల్సీ, ఎంపీలతో కలుపుకుని వైసీపీకి 30 మంది సభ్యుల బలముంది. దీంతో డిప్యూటీ మేయర్ సీటు తమదేననే ధీమాను వ్యక్తం చేస్తోంది వైసీపీ. 42వ డివిజన్ కార్పొరేటర్ శేఖర్ రెడ్డిని అభ్యర్థిగా బరిలోకి దించింది. క్యాంపు రాజకీయాల్లో భాగంగా కార్పొరేటర్లను గోవా, పాండిచ్చేరిలకు తరలించారు. డిప్యూటీ మేయర్ పదవిని దక్కించుకోవడానికి కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. తన కుమార్తెలలో ఒకరిని మేయర్ చేయాలని చూస్తున్న అన్నా రామచంద్రయ్య కూటమి నేతలకు సహకరిస్తున్నారు. డిప్యూటీ మేయర్గా కూటమి అభ్యర్థి గెలిస్తే తరువాత తమ కుమార్తె మేయర్ అవుతుందన్నది ఆయన ప్లాన్ అనే చర్చ నడుస్తోంది. మరోవైపు డిప్యూటీ మేయర్ పదవికి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి శేఖర్ రెడ్డికి షాక్ ఇచ్చారు మున్సిపల్ అధికారులు. శేఖర్ రెడ్డి చేపట్టిన కొన్ని నిర్మాణాలు అక్రమమంటూ కూల్చివేతలు ప్రారంభించారు. అయితే దీనిని అధికార పక్షం కుట్రగా అభివర్ణిస్తోంది. మొత్తానికి డిప్యూటీ మేయర్ పదవిని చేజిక్కించుకోవడానికి ఇటు వైసీపీ అటు కూటమి నేతలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. మరి ఆ పదవి ఎవరికి దక్కుతుందో చూడాలి.